యాత్రికులు అపరిమితంగా పరిగెత్తుకుంటూ వచ్చేవారు. సాయిబాబాకు నైవేద్యాన్ని సమర్పించేవారు. దానితో ఆకలి ఆకలిగొన్న వారు సంతృప్తి చెందేవారు. బాబాకు ఛత్రన ఛత్ర చామరాలతో రాజోపచారాలు జరిగేవి. తాళాలు, తప్పెట్లు, డోలు మొదలగు వాయిద్యాల ఘోషతో భజనలు చేసేవారు పెరిగారు. బాబా మహిమ అంతటా వ్యాపించింది. భక్తులు బాబాను స్తోత్ర బాబాను స్తోత్రాలతో స్తుతించేవారు. యాత్రికులకు షిరిడి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రమైంది. అందువలన బాబా వంట చేయటం ఆగిపోయింది. నైవేద్యాలు చాలా ఎక్కువగా వచ్చేవి. ఫకీరులు, భిక్షగాళ్ళు తిన్నా ఇంకా చాలా అన్నం మిగిలిపోయేది. ఇప్పుడు శ్రోతలకు ఆనందాన్ని కలిగించే మరొక కథను చెబుతాను. ఆరాధ్య దైవం ఆరాధ్య దైవాన్ని అనా అనాదారం చేస్తే బాబా సహించేవారే కాదు. ఏవేవో అనుమానాలతో ఒకరు బాబాను బ్రాహ్మణుడని అంటే మరొకరు ముసల్మాన్ అని అంటారు. కానీ వారు ఏ జాతికి చెంది ఏ జాతికి చెందరు. వారు ఎక్కడ వారు, ఏ జాతిలో ఎప్పుడు జన్మించారు, వారి తల్లిదండ్రులు ఎవరన్న విషయాలు తెలియనప్పుడు వారు బ్రాహ్మణులా ముసల్మానులా వారు ముసల్మానులా వారు ముసల్మానులైతే మసీదులో అగ్నిదేవతను ఎందుకు ఆరాధిస్తారు? అక్కడ తులసి బృందావనం ఉంటుంది. ఘంటానాదాన్ని సహిస్తారు
సహిస్తారా?
సహిస్తారా? మసీదులో శంఖారావం, తాళాలు, తప్పెట్లు, చప్పుళ్ళు, మృదంగం మొదలగు వాయిద్యాలతో కథా సంకీర్తనాదులను, హరినామ గర్జనలను చేయనిచ్చేవారు. ముసల్మానులైతే తాము స్వయం మసీదులో కూర్చొని చందనం చర్చన చర్చలను చే చేయనిస్తారా? అక్కడ సహపంక్తిలో కూర్చొని భోజనం చేస్తారా? ముసల్మాన్ అయితే మరి వారి చెవులు కుట్టి ఉండేవారు. తమ స్వంత డబ్బు ఖర్చు పెట్టి దేవాలయాల జీర్ణోద్ధారణ చేయిస్తారా? స్నానం తర్వాత.